నమస్తే పార్వతి మ్యామ్.
నమస్తే శ్వేత.
<chuckles> మ్యామ్, సెలబ్రిటీస్ divorce చాలా హాట్ టాపిక్ ఇది.
ఎస్,
చాలా మందికి ఇంట్రెస్ట్ కూడా.
yeah
అంటే ఆహ్, రెండేళ్ల క్రితం మ్యారేజ్ అయిన కపుల్ ఎందుకు Divorce తీసుకున్నారు చాలా మందికి తెలీదు. ఆహ్, ముఖ్యంగా మీరు చాలా మంది సెలబ్రిటీస్వి Divorce డీల్ చేస్తూ ఉంటారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
yeah yeah
ఆహ్, ఎందుకు మ్యామ్ నార్మల్ పీపుల్తో కంపేర్ చేస్తే Celebrities ఎందుకు ఎక్కువ విడిపోతారు?
దీనికి అనేక కారణాలు ఉన్నాయి శ్వేత. మన సొసైటీలో చూస్తే అనేక వర్గాల ప్రజలు ఉన్నారు.
హ్మ్.
బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, అప్పర్ మిడిల్ క్లాస్ పీపుల్ కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్కొక్క వర్గంలో ఒక్కొక్క మహిళలు విడాకులు తీసుకోవాలి అంటే అనేక కారణాలు ఉంటాయన్నమాట.
ఓకే.
వాళ్ళ సోషో ఎకనామిక్ కండిషన్ అనుసరించి, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ అనుసరించి అనేక కారణాలు ఉంటూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
జనరల్గా మనం ఒక సాధారణ బిలో బిలో మిడిల్ క్లాస్ మహిళను తీసుకుంటే వాళ్ళు ఏంటి, వాళ్ళ కంప్లైంట్స్ ఎట్లా ఉంటాయంటే, భర్త దుర్వ్యసనాలకు లోనవుతున్నాడని, కొడుతున్నాడని, సరిగా సంపాదన ఇంట్లో ఇవ్వడం లేదండి, తర్వాత ఇవ్వకుండా భార్య సంపాదన కూడా లాక్కొని తీవ్రమైన శారీరక హింస ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక వర్గము మహిళలు మనం గమనిస్తే వాళ్ళు ఏమంటారంటే, మేము ఈ హింస భరించలేకపోతున్నామండి, కాళ్ళు చేతులు విరగ్గొడుతున్నారు, రక్తాలయ్యే గాయాలు చేస్తున్నారు, పిల్లల్ని పస్తులు పెడుతున్నారు, మాకు విడాకులు కావాలని అడుగుతున్నారనమాట.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏంటంటే ఫిజికల్ హెరాస్మెంట్ కిందకు మనకు వస్తుంది. అంటే శారీరక హింస ఇంకొక రకంగా మానసిక హింస కింద కూడా వస్తుందన్నమాట.
ఓకే. హ్మ్.
కేవలం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే రోటీ కపడా ఔర్ మకాన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు భర్తల దగ్గర నుంచి.
హ్మ్. యెస్. యెస్.
వాళ్ళు ఇతరుల ఇంకా ఈ ఎమోషనల్స్, ఈ ఫీలింగ్స్, ఈ కంపాటబిలిటీ గురించి ఆలోచన సల్పట్లేదన్నమాట.
హ్మ్.
కేవలము ప్రాథమిక అవసరాలు తీర్చడం లేదు అనేటటువంటి కారణాల వల్ల ఒక వర్గం మహిళలు కోర్టులకెళ్ళి విడాకులు తీసుకుంటున్నారు.
Yes ma'am.
ఇంకా రెండో వర్గం మహిళలు మనం చూసుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళు.
హ్మ్.
పాపం వీళ్ళే అట్లా బిలో పవర్టీ లైన్ వాళ్ళు చేసినట్లు ధైర్యం చేసి విడాకులకు వెళ్ళలేరు.
హ్మ్.
తర్వాత మధ్యతరగతి కుటుంబీకులు కాబట్టి వీళ్ళకు కొన్ని కట్టుబాట్లు కొన్ని ఉంటాయి.
హ్మ్.
సొసైటీలో పరువు మర్యాదలకు, ఆ కుటుంబ క్షేమానికి విపరీతంగా భయపడిపోతారు.
అవును. <chuckles>
నేను ఏదైనా డెసిషన్ తీసుకుంటే నా తమ్ముళ్లకు, నా చెల్లెళ్ళకు దెబ్బ కొడుతుంది ఏమని చెప్పేసి భయపడుతూ ఉంటారనమాట.
హ్మ్.
ఇంకా వీళ్ళ హెరాస్మెంట్లు నేను గమనించినప్పుడు ఎట్లా ఉంటుందంటే డౌరీ హెరాస్మెంట్లు ఎక్కువ ఉంటాయమ్మా ఈ మధ్యతరగతి కుటుంబాల్లో. కట్నం ఇవ్వలేదు, లేదా కట్నం ఎక్కువ తీసుకురండి, నేను పెళ్లి చేసుకున్నాక నాకు జాబ్లో మంచి I mean ఎక్కువ ఉన్నతమైన స్టేజ్కి వచ్చాను, ప్రమోషన్స్ తీసుకున్నాను, శాలరీ విపరీతంగా పెరిగింది కాబట్టి నువ్వు మళ్ళీ నాకు అడిషనల్ అమౌంట్ ఆఫ్ డౌరీ కట్నం తీసుకురా అంటారు.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారు, ఆ అవునమ్మా ఇప్పుడు నా సంపాదన పెరిగింది కదా మరి కట్నం కూడా తీసుకురా అని అడుగుతారు.
అలా గూడా అడుగుతారా మ్యామ్?
చాలా మంది మేము చూసాము. లేదా మాకు విదేశీ ఉద్యోగాలు వస్తున్నాయి, అక్కడికి వీసా వాటికి ఖర్చులు అవుతాయి కాబట్టి మీ ఇంటికి వెళ్ళి మీ పుట్టింట్లోంచి కట్నం తీసుకోరా అని ఇటు తిడుతూ ఉంటారు.
బట్ ఈ రోజుల్లో కూడా అలా అడిగే వాళ్ళు ఉన్నారా?
ఈ రోజుల్లో కూడా లేదా నా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు కారు ప్రజెంటేషన్ ఇచ్చారంట, మీ నాన్న అడిగి పట్టుకోరా అంటారు.
ఓ,
లేదా నీ తర్వాత పెళ్ళైన నీ చెల్లికి ఎక్కువ కట్నం ఇచ్చారు, మనకు ఆ రోజులో తక్కువ కట్నం ఇచ్చారు, ఈ బ్యాలెన్స్ అమౌంట్ తీసుకోరా అని చెప్పేసి ఇచ్చేస్తుంటారు.
ఉమ్. <laughs>
ఇది అంటే మనీ కోసం వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ అన్నమాట, అడిషనల్ అమౌంట్ ఆఫ్ డౌరీ గురించి.
ఉమ్, ఓకే.
ఇంకొకటి ఏంటంటే అనుమానము. సపోజ్ ఈ రోజు రేపు అన్ని కొన్ని కుటుంబాలలో ఇద్దరు ఉద్యోగాలు చేయని జరగట్లేదు.
ఉమ్,
నువ్వు ఆఫీస్కి ఎన్ని గంటలకు వెళ్తున్నావు, ఎన్ని గంటలకు వస్తున్నావు, ఇంత లేట్ అయిందేంటి, బస్సు ఎన్నింటికి ఎక్కావు, ఇంటి దగ్గర ఎన్నింటికి దిగావు, ఎక్కడ తిరుగుతున్నావు అని చెప్పేసి కంటిన్యూస్గా వాళ్ళ క్యారెక్టర్ను సస్పెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ సెల్ ఫోన్స్ అస్తమానం చెక్ చేస్తూ, వాట్సాప్స్ చెక్ చేస్తూ, మెసేజెస్ను, చాట్స్ అన్నిటిని తీవ్రంగా హింసిస్తుంటారు.
Yes, yes, yes.
అంటే అనుమానాస్పదం అన్నమాట.
Hmm.
ఎప్పుడు ప్రతిదానికి అనుమానిస్తూ ఉంటారు.
ఉమ్,
వీళ్ళు కాకుండా ఇంట్లో ఒకవేళ అది జాయింట్ ఫ్యామిలీ అయితే అత్తగారు ఆడపడుచులు కూడా కొంతవరకు వేధింపులు ఉన్నాయి. అంటే ఒకప్పుడు ఎక్కువ ఉండేవి, ఈ రోజుల్లో తగ్గాయి.
Mm. Yes, yes.
కొంత వేధింపులు వాళ్ళు ఏంటంటే నగలు తక్కువైనాయని, నగలు పెట్టలేదని, పండగకు ఇవన్నీ కూడా కొనిలేదని, ఇతర శుభకార్యాలలో ప్రజెంటేషన్స్ ఇవ్వలేదని, పక్కింటి అబ్బాయికి వెనకింటి అమ్మాయి వాళ్ళకు ఎక్కువ కట్నాలు వచ్చాయని మాకు రాలేదని, వేరే సంబంధం చేసుకుంటే నా కొడుకు ఇంకా బాగుపడేవాడని, ఆడపడుచులుంటే మాకు లాంఛనాలు తగ్గాయని, ఇలాంటి మామూలు గొడవలు అనమాట.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి వీళ్ళకు మనీ పరంగా, క్యారెక్టర్ పరంగా మధ్యతరగతి కుటుంబీకుల్లో వచ్చేటటువంటి వివాదాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. దీంట్లో కూడా ఇందాక మనం చెప్పుకున్న టాపిక్లో లాగా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ అన్నమాట.
ఉమ్,
ఈ హస్బెండ్ కూడా వేరే చోట ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ పెట్టుకొని భార్యలను మోసం చేయడము, లేదా అదివరకే వివాహం అయ్యి ఆ వివాహాన్ని దాచిపెట్టి అమ్మాయిని నట్టేట ముంచడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట.
ఉమ్,
సరే, ఇంకా మనము అప్పర్ క్లాస్ పీపుల్ దగ్గరికి వెళ్తే, అబౌవ్ మిడిల్ క్లాస్ పీపుల్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా కంపాటబిలిటీ ఉండదన్నమాట.
Hmm.
ఒకరి పట్ల ఒకరికి గౌరవము, మర్యాద ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఎర్నింగ్ కెపాసిటీస్ బాగా ఉంటాయి.
ఉమ్,
ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా డబ్బులతోనే, అంటే డబ్బు గల కుటుంబీకుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. డబ్బులు ఉంటాయి, ఒక రకమైన ఈగో ఉంటుంది, ఒక రకమైన స్టెబిలిటీ ఉంటుంది.
ఉమ్,
ఏమైనా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు, మన అమ్మ నాన్నలు మనకు గ్రేట్ వాల్ ఆఫ్ చైనా లాగా మన వెనుక ఉన్నారు, మనం ఎంతైనా చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళకు కుటుంబాలు అంటే అసలు కుటుంబ వ్యవస్థ పట్ల నమ్మకం ఉండదు.
ఉమ్,
ఒక కుటుంబం అంటే ఒక భర్త, భర్త పట్ల మనకు ప్రేమ అనురాగము, అత్తామామల పట్ల బరువు బాధ్యతలు, కుటుంబం పట్ల మనకు ఉండేటటువంటి మంచి చెడ్డలు మనం చూడాలనేటటువంటి భావన ఉండదన్నమాట.
ఉమ్,
జస్ట్ ఫ్రీ లైఫ్కి అలవాటు పడిపోతారు. వాళ్ళని ఎప్పుడు ఏమి క్వశ్చన్ చేయకూడదు, ఎన్ని గంటలకు వస్తున్నావు, ఎన్ని గంటలకు వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని.
Hmm.
ఇంకా వంటింట్లలోకి వాళ్ళు వెళ్ళే అవకాశం లేనే లేదు. మన సాధారణ గృహిణి అయితే పాపం పొద్దున్న లేచినప్పటి నుంచి ఐదు గంటలకు లేచి వంటింట్లోకి వెళ్ళి కూరలు చేసి, వంటలు చేసి, టిఫిన్స్ చేసి, కాఫీ కాసిచ్చి, ఇంట్లో పిల్ల పెద్ద అందరినీ చూసుకొని, క్యారేజీలు కట్టి, భర్తకు పిల్లలకి కట్టి, వాళ్ళకి అప్పచెప్పి, మళ్ళీ సాయంత్రం రాగానే మళ్ళీ డ్యూటీలు చేయాలి.
<laughs> ఉమ్, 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 ఉమ్.
వీళ్ళకి ఆ బాధ ఉండదు. ఎందుకంటే బాండ్ విత్ సిల్వర్ స్పూన్ కాబట్టి వాళ్ళకి టైం ఎట్లా స్పెండ్ చేయాలి అన్న వైపే ఉంటుంది.
Yes. ఉమ్,
అట్లానే వాళ్ళు సంపాదించరా అని అంటున్నారు, సంపాదిస్తారు, కానీ వాళ్ళ సంపాదన పద్ధతులు వేరే ఉంటాయి.
ఉమ్,
వాళ్ళకి ఎక్కువగా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కువ వస్తుంది అనమాట.
ఉమ్,
రోజుకి ఎనిమిది గంటలు పది గంటలు పని చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు.
యెస్.
టెన్షన్స్ ఉంటాయి తప్ప సంపాదన పరంగా వాళ్ళకు ఉంటుంది. ఇబ్బడి ముబ్బడిగా సంపాదన ఉండేటటువంటి వ్యాపారాలు చేస్తారు. పెద్దల యొక్క సహాయ సహకారాలు ఎక్కువగా ఉంటాయి. అమ్మ నువ్వు ఒక ఇంటికి కాపురానికి వెళ్ళావు, ఆ ఇంట్లో నువ్వు ఉండాలి, ఆ ఇంట్లో కొన్ని ఎథిక్స్ మెయింటైన్ చేయాలని చెప్పేటటువంటి వాళ్ళే కరువైపోయినారనమాట.
ఓకే. అంటే ఆరెంజ్ పీపుల్.
ఒకవేళ ఆరెంజ్ పీపుల్ అనమాట.
ఓకే.
వీళ్ళకేంటంటే అహంకారం ఎక్కువగా ఉంటుందన్నమాట.
హ్మ్.
నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వెందుకు ఇలా అన్నావంటే నేను ఎందుకు అన్నాను, నువ్వెందుకు ఇలా చేసావంటే ఎందుకు చేయకూడదు, సో వాట్ అంటున్నారు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఈవెన్ మనం గమనిస్తుంటాం వస్త్రధారణ గురించి కూడా కొంచెం బట్టలు మంచిగా వేసుకో అన్నా కూడా ఈ రోజు రేపు ఎవ్వరు ఊడుకోవట్లేదు ఆడపిల్లలు అనమాట.
హ్మ్.
అయితే ఏమైంది, నా ఇష్టం వచ్చినట్లు నేను వేసుకుంటా, నా ఇల్లు నా ఒళ్ళు నా బట్టలు నా ఇష్టము, నువ్వెవరు నన్ను క్వశ్చన్ చేయడానికి అని చెప్పేసి వితండ వాదనలు చేస్తూ ఉన్నారు శ్వేత.
<chuckles> Yes ma'am.
అందుకని కొంచెం భయం భక్తి తక్కువైంది, కొంత కుటుంబం పట్ల బాధ్యతలు తక్కువైనాయి, కొంచెం ఆర్థిక స్వావలంబన ఉన్నది. సొసైటీలో మనం దేనికి కూడా భయపడలే భయపడకూడదు, ఎవరు మనల్ని ఏమీ చేయలేరనేటటువంటి ఒక భావన అన్నమాట.
హ్మ్.
ఒక ఒక మామూలుగా ఒక మా మామూలు తరగతి ఇల్లాలు వెళ్తేనేమో అమ్మ భర్త రోడ్ల మీద పట్టుకొని తంటాడని చెప్పేసి భయపడన్నా ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదొక మిడిల్ క్లాస్ ఇల్లాలమ్మో నా భర్త నా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే అందరు నన్ను చెడ్డగా అనుకుంటారేమో, నా చెల్లికి పెళ్లి కాలేదేమో అని చెప్పేసి అమ్మా నాన్న ఆత్మహత్యలు చేసుకుంటారని భయపడుతుంది.
అవును.
వీళ్ళకి ఆ భయాలు ఉండవు. మనకు అన్నట్టుగానే చట్టాలు ఉన్నాయి కదా, ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ చట్టాలు, ఆ చట్టాలు, ఈ చట్టాలు, ఈ చట్టాలు, గృహ హింసలు, అత్తలపైన కేసులు, మామలపైన కేసులు, అందరిపైన ఎఫ్ఐఆర్లు, అందరూ పోలీస్ స్టేషన్ల పాలు, జైళ్ళ పాలు చేసేటటువంటి చట్టాలు ఉన్నాయి.
<chuckles>
అదే డబ్బులు ఇస్తే చట్టాలను ఎట్లా ఇష్టం వచ్చినట్టుగా అమలు చేసేటటువంటి యంత్రాంగం కూడా మనకు కొంత లంచగొండి యంత్రాంగం కూడా ఉన్నది.
ఓకే. హ్మ్.
కాబట్టి వాళ్ళు కేర్ ఫ్రీ లైఫ్ను లీడ్ చేస్తున్నారనమాట. మనం చాలా గమనించాము. గమనిస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఏ రోజు కూడా మా కోడలుగా తను ప్రవర్తించలేదమ్మా, ఏ రోజు కూడా మమ్మల్ని ప్రేమగా చూసుకోలేదమ్మా, ఏ రోజు ఒక కప్పు కాఫీ ఇవ్వలేదు.
హ్మ్.
అంటే కప్పులు కాఫీలు వీళ్ళ వీళ్ళ చరిత్రలో ఉండవు, వాళ్ళకందరూ కుక్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
కనీసం పలకరించడం లేదు, ఇంటికి వేళకొస్తే చాలు ఎక్కడికి పోతుంది అడిగితే కోపం వస్తుంది ఆమెకని చెప్పేసి అంటూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి mid night parties, pub culture, club culture ఎక్కువైపోయింది.
మిడ్‌నైట్ పార్టీస్ చేసుకొనేస్
కాబట్టి స్పెండ్ థ్రిఫ్ట్ మెంటాలిటీ కూడా ఎక్కువైపోయింది. విపరీతంగా డబ్బులను నీళ్ళలాగా ఖర్చు పెట్టేటటువంటి మనస్తత్వం కూడా ఎక్కువైపోయింది అనమాట.
హ్మ్. యెస్.
స్టేటస్ కోసం కొందరు పెళ్లిళ్ళు చేసుకుంటే, డబ్బు కోసం కొందరు పెళ్లిళ్ళు చేసుకుంటే, కొందరు స్వేచ్ఛ కోసం పెళ్లి చేసుకుంటే, కొందరు బోర్ కొట్టి పెళ్లి చేసుకుంటుంటారు. అది కూడా మేము విన్నామండి.
పెళ్లి కూడా బోర్ కొట్టి చేసుకుంటారా మ్యామ్?
ఆ బోర్ కొట్టి అంటే లైఫ్ రొటీన్గా సాగిపోతుందండి, ఏదో చేంజ్ కావాలని చెప్పేసి మ్యారేజ్ చేసుకుంటారనమాట.
<chuckles>
అది చాలా పిచ్చి పిచ్చి కారణాల వల్ల విడిపోతున్నారండి. మంచి అండర్స్టాండింగ్ ఉండట్లేదు అనమాట.
హ్మ్.
అసహనం పెరిగిపోతుంది.
ఓకే.
ప్రశ్నించకూడదు, నన్ను ఎవరు క్వశ్చన్ చేయకూడదు అనేటటువంటి మెంటాలిటీ ఎక్కువైపోయి సంసారాలన్నీ కూడా ఆఖరికి ఫ్యామిలీ కోర్ట్స్ పాలైపోతున్నాయి అనమాట.
<chuckles> సో, మీరు రోజు ఇలాంటి వాళ్ళని ఎవరినో ఒకళ్ళని మీకు డైలీ కలుస్తూ ఉంటారు కదా మ్యామ్?
అదమ్మా డైలీ అమ్మా, డైలీ కలుస్తుంటాం.
బట్ మీరు కౌన్సెలింగ్ ఇస్తారా మ్యామ్ ఫస్ట్ వద్దు అని చెప్పేసేసి?
అ- అందరికైనా కూడా శ్వేత చెప్తామన్నమాట, పోలీస్ స్టేషన్లకు వెళ్ళకండి, పోలీస్ స్టేషన్లకు వెళ్ళి వరకట్న వేధింపుల కేసులు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు వేయకండి.
హ్మ్. హ్మ్.
వేస్తే పోలీసులు వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి మీ హస్బెండ్ను, వాళ్ళ సిస్టర్స్ను, బ్రదర్స్ను, అమ్మా నాన్నలు అందరినీ కోర్టులకు ఈడుస్తారు, పోలీస్ స్టేషన్లకు ఈడుస్తారు. వాళ్ళు చాలా ఫీల్ అయిపోయి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు. ఇంత చేసింది కదా ఇంకా నేను విడాకులు తీసుకుందామని చెప్పేసి అబ్బాయిల విడాకుల కోసం వేస్తారమ్మా. పోలీస్ స్టేషన్కి వెళ్తే అంతటితో మీ వివాహ బంధము అది విచ్ఛిత్తి అయిపోతుంది, జాగ్రత్త అని చెప్తూనే ఉంటాము, సర్దుకోమని చెప్తూనే ఉంటాము.
మరి కన్విన్స్ అయ్యే వాళ్ళు ఉంటారా మ్యామ్?
కన్విన్స్ అయ్యే వాళ్ళు తక్కువ అండి.
హ్మ్.
విచిత్రం ఏంటంటే పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కన్విన్స్ అవ్వట్లేదండి.
అబ్బా!
పిల్లల మొహమన్నా చూసి కలిసి ఉండండి అమ్మా అంటే ఏముందండి, ఇప్పుడు custody of minor children cases ఎక్కువైపోయినాయి. పసిపిల్లల అందరినీ కూడా బిలో ఫైవ్ ఇయర్స్ పిల్లల్ని తల్లికే ఇస్తున్నారు.
హ్మ్.
ఏముంది, పిల్లల్ని కంటారు, పిల్లల్ని తీసుకుంటారు, వాళ్ళ దగ్గర కోర్టు ఇస్తుంది, వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు.
హ్మ్.
తండ్రికి పిల్లలకు యాక్సెస్ ఉండదు.
హ్మ్.
మనం మొన్న కూడా మనం గమనించామండి కొన్ని కేసెస్లో, ఒక five or ten years back అనుకుంటాను శ్వేత, ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా ఫ్యామిలీ కోర్టులో డైవర్స్ పిటిషన్ పెండింగ్లో ఉన్నది.
హ్మ్.
ఇద్దరు చక్కటి మగ పిల్లలు, చిన్న పిల్లలు, మైనర్ పిల్లలు ఉన్నారు.
హ్మ్.
భార్య దగ్గర పిల్లల్ని పెట్టుకుంది. ఆడపిల్లలందరూ కూడా పిల్లల్ని దగ్గర పెట్టుకొని భర్తలను బ్లాక్మెయిల్ చేస్తున్నారండి. I'm very sorry to say this word అనమాట. ఎందుకంటే భర్త పైన పేరుకున్నటువంటి కక్షను ఆ రకంగా తీర్చుకుంటున్నారనమాట, Emotional blackmailing.
ఓకే.
ఆ కేసులో ఏమైందంటే బా భార్య దగ్గర పిల్లలు ఉన్నారు, భర్తకు వారానికి రెండు సార్లు చూసే అవకాశం కోర్టు కల్పించింది.
ఎస్.
చూడమ్మా, ఇద్దరు కలిస్తేనే పిల్లలు పుడతారు, మరి వారానికి నీకు రెండు గంటలే పిల్లలు చూడాలి, మూడు గంటలే పిల్లలు చూడాలి ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ తండ్రి భరించలేకపోయాడు.
<chuckles> హ్మ్.
భరించలేక ఏం చేయాలి, భార్య పైన ఎవర్షన్ వచ్చింది, భార్యని ఏం చేయలేడు. పిల్లల్ని తీసుకొని పోయి ఈ పిల్లల గురించే కదా నేను ఇంత ఎమోషన్స్ ఫీల్ అవుతున్నాను, నా భార్య దగ్గరికి పదే పదే వెళ్ళి ఆమె గుమ్మంలో నుంచొని పిల్లల్ని పంపిస్తావా, రెండు గంటలు స్పెండ్ చేసి పంపిస్తానని చెప్పేసి అడుక్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఆ మెంటల్ ట్రామాకులోనే ఇద్దరు పిల్లల్ని చంపేశాడు.
చంపేశారా?
చంపేశాడు. పెద్ద గుంట తీసి ఆయన విజిటేషన్ అవర్స్లో భార్య దగ్గర నుంచి పిల్లలు తీసుకొని వెళ్ళాడు.
హ్మ్.
విచక్షణ మర్చిపోయాడు. కోపము, క్రోధము, ఆవేశము, భార్య పట్ల అవర్షన్ ఎక్కువైపోయింది.
హ్మ్.
తండ్రిగా కూడా నాకు హక్కు లేదని భావించాడు. ఈ పిల్లల వల్లనే కదా నేను లొంగి ఉండవలసిందని ఆలోచించాడు. ఆలోచించి ఇద్దరు పిల్లల్ని పెద్ద గుంట తీసి తీసి సజీవంగా గుంటలో పెట్టి పూడ్చివేయడం జరిగిందండి. ఆ అది సెన్సేషనల్ కేసు అయిపోయింది.
మనుషుల్లో అసహ ఆ! యెస్. మన్ హ్మ్.
దీనికి ఏంటంటే సడన్ ప్రొవకేషన్ అమ్మా, ఓర్చుకోలేనటువంటి బాధ, అన్కంట్రోల్డ్ మెంటల్ ట్రామా అన్నమాట ఇది.
అదే మ్యామ్. మనుషుల్లో అసహనం ఎక్కువైతే ఆటోమేటిక్‌గా వాళ్ళు ఇలా మారిపోతారా?
అసహనం ఎక్కువైపోయింది, ఇలా మారిపోతూనే ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు దీంట్లో మన మనం చూసినటువంటి సుచితా సేథ్ బెంగాలీ, దాంట్లో కూడా అంతే కదా, బాబుని ఎందుకు చంపింది, భార్య భర్తకు పడట్లేదు, ఆమె మెంటల్ ట్రామాలో ఉంది, ఒక రకమైన మెంటల్ డిప్రెషన్లో ఉంది.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
పైగా కోర్టు వాళ్ళు భర్తను భర్తను పిల్లవాడు చూడవచ్చు అని చెప్పేసి యాక్సెస్ ఇచ్చారు, వీక్లీ వన్స్ ట్వైస్ చూపించాలి.
హ్మ్. యెస్.
అది కూడా ఆ తల్లికి ఇష్టం లేదనమాట.
ఇష్టం లేక ఆ మెంటల్ ట్రామాలోకెళ్ళి డిప్రెషన్‌లోకి వెళ్ళి అసలు పిల్లవాడు లేకుంటే వాడు చూసే అవకాశం ఉండదు. నాతో ఏం పని అని చెప్పేసి భావించింది.
అవును.
అందుకనే పాపం తీసుకొని వెళ్ళి ఆవిడకు ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నారనమాట.
ఓకే.
కాబట్టి ఇలాంటి మానసిక ఆందోళనకు, మానసిక ఒత్తిడులకు లోనయ్యి విచక్షణ జ్ఞానాన్ని మర్చిపోయి చిన్న పిల్లల్ని కూడా పొట్టన పెట్టుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయన్నమాట. మనం చూస్తున్నాము, పిల్లలు మైనర్ పిల్లలు దగ్గర పెట్టుకుంటారు, భర్తలను వదిలేస్తూ ఉంటారు. మరి ఆ భర్తలకు పిల్లల పైన ప్రేమ ఉండదా?
అవునవును. హ్మ్.
అభిమానం ఉండదా? వాళ్ళకి చూడాలని ఉండదండి చెప్పండి?
అవును. అవును.
ఆ! ఎంతో ఇష్టంగా, ఎంతో కష్టపడి ఇద్దరు కూడా అపురూపంగా పెంచుకుంటారే పిల్లల్ని.
హ్మ్.
ఆల్ ఆఫ్ ఎ సడన్ నా బాబు, నా పాప నా దగ్గరే ఉంటారు. నువ్వు చూడ్డానికి వీల్లేదు.
హ్మ్.
మేము చాలా సందర్భాల్లో చూసామండి. కోర్టు వాళ్ళు విజిటేషన్ రైట్స్ ఇస్తారు తండ్రులకి.
హ్మ్.
ఒక వారంలో ఒక రెండు రెండు గంటల్లో, మూడు గంటల్లో ఒక్క పూటో ఇస్తారు మహా అయితే, అంతకు మించి ఎక్కువేరు.
హ్మ్. ఓహ్!
ఇచ్చినప్పుడు ఆ తండ్రికి ఏమని చెప్తారంటే, నువ్వు తల్లి దగ్గరికి వెళ్ళి తల్లి దగ్గర ఉండేటటువంటి పిల్లల్ని తీసుకొని పోయి వాళ్ళతో కొంత టైం గడిపి మళ్ళా తల్లికి అప్పజెప్పు అని ఇస్తారనమాట.
హ్మ్.
ఓకే. ఈ ఈ టైం కూడా ఇవ్వడం ఇష్టం లేక చాలామంది తల్లులు ఆ తండ్రి పిల్లల కోసం ఆశగా వచ్చినప్పుడు గుమ్మాలకు తాళాలు వేసుకొని, లేదా పాపకో బాబుకో జ్వరం వచ్చింది, జలుబు వచ్చిందని చెప్పేసేసి చూపించడానికి ఇష్టపడడం లేదు.
హ్మ్.
కాబట్టి పిల్లలన్న వాళ్ళు ఒక్క తల్లికో తండ్రికో చెందరు, ఇద్దరికీ చెందినటువంటి వ్యక్తులు. వాళ్ళకి ఇద్దరి పట్ల ఇద్దరి ప్రేమ, ఇద్దరి ఆప్యాయత, ఆలంబన కావాలన్నమాట. అందుకని మీరు భార్యాభర్తలుగా విడిపోండి, పిల్లలకు మాత్రం తల్లిదండ్రులుగానే ప్రవర్తించండి. అంటే కొంతమంది ఉన్నారండి, ఇద్దరిని ఏమి చాడీలు చెప్పకుండా అమ్మ పైన అమ్మ పైన పిల్లలకి, నాన్న పైన పిల్లలకి చాడీలు చెప్పకుండా వాళ్ళ వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటూ పిల్లలకి ఇద్దరు కూడా వెన్నుదన్నుగా ఉండే వాళ్ళని కూడా చూసాము.
అవును. నేను కూడా చూసాను.
అటు ఉన్నారు, ఇటు ఉన్నారనమాట.
హ్మ్.
ఒక్కరిని బ్లేమ్ చేయడం కాదు, కానీ ఎక్కువ పర్సెంటేజ్ ఈ రకంగా ఉన్నారనమాట. డబ్బు డబ్బుంటే ఏమైనా చేయగలం అనేటటువంటి భావన పాతుకొని పోయిందండి.
Anyways thank you ma'am.
Welcome.